ఇక్కడ పడిలేచిన మర్రిచెట్టు శివక్షేత్రం నుండి నిన్న మొత్తం శివరాత్రి ఉత్సవాలు ఘనంగా జరిగాయి. నిన్న ఉన్న ఒక్కపొద్దు ఉన్న ఉపవాసాన్ని ఉన్న భక్తులకు ఇలా అన్నదానము జరుగుతుంది. దాదాపు 25 నుంచి 30 కుంటల అన్నదానం జరుగుతుంది. మహారాష్ట్ర పొరుగు జిల్లాలు ఆదిలాబాద్, కరీంనగర్, NIZAMABAD, కామారెడ్డి, మహారాష్ట్ర భక్తులు ఇక్కడికి వచ్చి భోజనం చేసి వెళ్తారు. ఇది ఈ సంవత్సరం గత 2015 నుండి నిర్విఘ్నంగా కొనసాగుతుంది. దేవస్థానము ఇంకా ముందు కూడా ఇట్లనే జరుగుతుందని మా కోరిక.
మర్రి చెట్టు పడిలేసిన మర్రి చెట్టు దేవస్థానం ముప్కాల్లో శివరాత్రి రోజున అన్నదాన కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఇక్కడికి వచ్చిన భక్తులు ఏదైతే ముడుపు కట్టి మొక్కుకుంటారో అవి ఖచ్చితంగా నెరవేరుతాయని ఇక్కడ చాలా మంది భక్తులు వస్తారు. ఈ పడిలేసిన మర్రి చెట్టు యొక్క దేవస్థానము చాలా అందరికీ కోరుకున్నటువంటి వరాలు అందిస్తుంది. ఈ దేవాలయ ఇక్కడ వచ్చే ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారని చాలా మంది చుట్టుపక్కల గ్రామాలలో నుంచి కూడా ఇక్కడికి వస్తారు. ప్రతి సోమవారం కూడా వేరే గ్రామాల నుంచి వచ్చి ఇక్కడ సత్యనారాయణ పూజలు అన్ని చేసి వారి మొక్కులను నెరవేర్చుకుంటారు. ఇక్కడ ముడుపు కట్టి ఏది కోరుకుంటే అది ఖచ్చితంగా అవుతుందని చాలా మంది ఇక్కడ ముడుపులు కట్టి వారి యొక్క కష్ట సుఖాలని సంతోషంగా నెరవేర్చుకుని ముడుపు కడతారు. ఈ కార్యక్రమానికి వేరే గ్రామం నుంచి వచ్చి ఇక్కడ అన్నదాన కార్యక్రమం సహకారం చేస్తున్నటువంటి అందరికీ కూడా దేవుడు.
హరహర మహాదేవ శంభో శంకర. మన ముప్కాల్ గ్రామంలో గత 1981 నుంచి పడిలేసిన మర్రి చెట్టుకు ప్రతి సంవత్సరము ఉత్సవాలు సుమారుగా మొదటి సంవత్సరము 45 క్వింటాలతోటి అన్నదానం చేయడం జరిగింది. ఈ మిగతా సంవత్సరాలు మాత్రము దాదాపు 22 క్వింటాలకు తగ్గకుండా అన్నదానంతో మన పక్క జిల్లాలు సిరిసిల్ల, వేములవాడ, జగిత్యాల, కరీంనగర్ నుండి కాకుండా ఇటు ఆదిలాబాదు, మంచిర్యాల, మహారాష్ట్ర నుంచి కూడా అమోఘంగా భక్తులు రావడం వల్ల మా దేవాలయానికి హితోతంగా లబ్ధి పేరు వస్తుంది. అన్ని విధాల ఈ పడిలేసిన మర్రి చెట్టు దగ్గర భక్తులందరూ అలా తన మొక్కులు మొక్కుకొని, అలా ముడుపులు కట్టుకొని, వాళ్ళ కోరిక తీరిందంటే ముడుపు ఇప్పి కొబ్బరికాయ శిరప్రసాదంతో ఈడ ఎన్నో విధాలుగా చేస్తున్నారు. పిల్లలు లేని వాళ్ళకు పిల్లలు అవుతున్నారు. ఎవరైనా వ్యవసాయంలో వెనక ముందు అయినప్పుడు, ఆర్థికంగా వెనక ముందు అయితే వాళ్ళను అన్ని విధాలా మొక్కుకొని ఆ ముడుపు కట్టుకుంటే అన్ని విధాలా ముందుకెళ్తున్నారు. పడిలేసిన మర్రి చెట్టు అంటేనే మన తెలంగాణ జిల్లాలో ఒక పేరున్నది. భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్తది. ఈరోజు మేము నిన్నటిదాకా నిరాహారంగా ఉండి ఈరోజు మన ఈ దేవస్థానం దగ్గరికి వచ్చి ఒక్క పొద్దుగా అన్నం తిని వెళ్తున్నారు. కావున భవిష్యత్తులో కూడా ఇదే విధంగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ.